Risa, నాకు ఒక డౌట్. అంటే ఇప్పుడు కుంభమేళాలు ఇవన్నీ జరుగుతాయి కదా, కుంభమేళానే.
కుంభమేళానే
ఆ ఆ కుంభమేళాకి ఎన్నో ఇయర్స్ నుంచి కుంభమేళా అనగానే చాలా మంది జనాలు చాలా ప్లేసెస్ నుంచి వచ్చి వెళ్తారు.
కొన్ని వేల సంవత్సరాల నుంచి.
వాళ్ళు ఆ, వేల సంవత్సరాల నుంచి వెళ్తున్నారు, వేరే వేరే ప్రదేశాల నుంచి వస్తారు. వాళ్ళు ఆ టైంలో ఎన్నో స్ట్రగుల్స్ కూడా ఫేస్ చేస్తూ వస్తూ ఉంటారు.
అవును.
ఎందుకు అసలు అలా, ఏంటి అంత ఇంపార్టెన్స్ ఏంటి దానికి?
అంటే ఇప్పుడు విమానాలు వచ్చినాయి, ట్రైన్లు వచ్చినాయి, తర్వాత వాట్సాప్ ఉంది, లేకపోతే ఆన్లైన్లో హోటల్ రూమ్ బుక్ చేసుకునే ఫెసిలిటీ ఉంది. నువ్వు ఇక్కడి నుంచి ఫుడ్ అరేంజ్ చేసుకోవచ్చు, లేదా అక్కడ ఉన్న ఫ్రెండ్కి కమ్యూనికేట్ చేసి ఒక అకామిడేషన్ ఏర్పాటు చేసుకోవచ్చు.
ఉమ్,
జస్ట్ ఇమాజిన్ ఒక థౌజండ్ ఇయర్స్ క్రితం కరెంటు లేదు, ట్రాన్స్పోర్టేషన్ లేదు, తర్వాత కమ్యూనికేషన్ లేదు.
అవేమీ లేవు.
అసలు నువ్వు ఊరు దాటితే నా అనేవాడు లేడు, నువ్వు ఎటు పోయినావో తెలియదు.
ఉమ్,
అయినా అంతంత దూరం జర్నీ చేసి మనిషి కుంభమేళలో ఒక గంగా నదిలో మునక వేసేవాడు. ప్రపంచంలో ఇంకెక్కడ ఇలాంటి ఒక ట్రెడిషన్ లేదు.
ఉమ్,
సో దా దానిలోకి చెప్పే కంటే ముందు నిన్న రంజిత్ అని ఒక ఆయన వచ్చాడు, ఒక మిత్రుడు.
ఉమ్, ఉమ్,
ఆయన కుంభమేళ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అర్ధ కుంభమేళ జరిగింది ప్రయాగలో. ఆయన ఒక ఎక్స్పీరియన్స్ చెప్పాడు అనమాట. ఒక almost ninety ninety five years ఉన్న ఒక ఓల్డ్ మ్యాన్ అట్లా హాయిగా వెళుతున్నాడు కుంభమేళలో.
ఉమ్, ఉమ్,
అసలు ఇరవై ఐదు కోట్ల మంది వచ్చారు, ఎక్కడ చూసినా జనాలే. అసలు నువ్వు బస్సు దిగిన తర్వాత నువ్వు తీసుకెళ్దామన్న రోడ్డు ఉండదు, అంత మనుషులే.
ఉమ్.
అదే నువ్వు శాటిలైట్ నుంచి ఒక ఇమేజ్ కూడా తీశారు, చూస్తే ప్రపంచంలో అత్యధికంగా ఒక చోట జమైన మానవ సమూహం అదే. ఇంకా లిటరల్లీ చెప్పాలంటే ఒక దేశ ప్రజలందరూ ఒక గ్రౌండ్కి వస్తే ఎట్లుంటుంది అట్లుంటుంది.
ఓ.
ఇరవై ఐదు కోట్ల మంది. మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు మన జనాభా దాదాపు అంతున్నది, ఇరవై ఐదు ముప్పై కోట్లు.
ఉమ్,
అంటే భారతదేశం జనాభా ఒకప్పుడు ఎంతున్నదో అంత జనాభా వచ్చి ఇప్పుడు నలభై ఏడు కోట్ల మంది వస్తున్నారు. సో ఈ పెద్ద ఆయన పోతుంటే ఈ మిత్రుడు అడిగాడంట, ఏం తాత అంటే ఇతనికి ఎంత అనుకున్నా కష్టం కదా, ముప్పై నలభై కిలోమీటర్లు నడవాలి,
ఉమ్. ముప్పై నలభై కిలోమీటర్లు నడవాలి.
మొత్తం ఇంక బస్సులు పోవు లోపటికి, అంతా నడకనే, కూర్చోవాలి, నడవాలి, మధ్యాహ్నం టీనో గీనో ఏదో ఉంటుంది పోవాలి.
ఓ.
నీ లక్ష్యం ఒకటే, గంగలో మునకేయడం,
గంగలో మునిగారు అంతే.
అంతకుమించి వేరే లక్ష్యం అంతే అంతే పూర్తి.
కుంభమేళ అంటే నాకు అసలు తెలియదు అసలు ఏం జరుగుద్దో కూడా అక్కడ.
ఇక్కడ నువ్వు గమనించాల్సింది కుంభమేళాలో ఎంతమంది వెళుతున్నారో అంతమంది వాళ్ళ వ్యక్తిగత లిబరేషన్ కోసం వెళుతున్నారు. మనం చూడడానికి గుంపు, అక్కడ గుంపు లేరు, అన్ని కోట్ల మంది ఇండివిజువల్స్ ఉన్నారు.
ఉమ్.
వాళ్ళకంటూ ఒక మనసు ఉంది, ఆ మనసును బాధించే సమస్య ఉంది, దానికి ఏదో సమాధానం కావాలి. ఒకవేళ సమాధానం దొరకకపోతే అట్లీస్ట్ చివరిగా నువ్వు గంగలో మునిగితేనే నీ పాపాలు పోతే మైండ్ శుద్ధి అవుతుందని మనిషి అనుకున్నాడు.
అప్పుడు మళ్ళీ కొత్తగా పాపాలు చేసి.
అదే కదా నెక్స్ట్ కుంభమేళ వస్తుంది, లేకపోతే నెక్స్ట్ పుష్కరాలు వస్తాయి. సో it's going. అయితే ఎందుకు అసలు మొట్టమొదట ఈ ప్రథ ఎట్లా స్టార్ట్ అయిందని దాన్ని చెప్తున్నాను నేను.
ఉమ్.
సో ఈ మిత్రుడు అడిగాడంటే, ఇంత వయసులో మీరు ఎట్లా వెళ్తున్నారు, ఇంత జనాలు తప్పిపోతారేమో అంటే, అప్పుడు ఆ పెద్ద ఆయన అన్నాడంట, ఇక్కడ నీకేం కనిపిస్తుంది అంటే ఇతను చెప్పాడంట, తీ
ఉమ్.
అవునన్న ఒక పది నిమిషాలు. సో ఇంతమంది జనాభా ఉన్నారు కదా,
హ్మ్. హ్మ్. పర్లేదు.
దగ్గరికి వేసి కూర్చో. సో ఇంతమంది జనాభా ఉన్నారు,
హ్మ్.
చాలామంది రకరకాల రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇదంతా కనిపిస్తుంది నాకు, మంచి అరేంజ్మెంట్స్ కనిపిస్తున్నాయి. అంటే ఆ పెద్ద ఆయన చెప్పిన మాటనే కుంభమేళాకి వెళ్ళేవాడు అర్థం చేసుకోవాల్సిన మాట. ఇక్కడ ఎవ్వరు లేరు, నేను ఒక్కడే ఉన్నా తెలుసా అన్నాడు.
హ్మ్.
That is the answer he gave.
అంటే
ఇక్కడ ఎవ్వరు లేరు, నువ్వు అసలు వాటిని గుర్తు జనాలతో ఐడెంటిఫై అయితే లేవు. నువ్వు నువ్వు ఇంటి నుంచి బయలుదేరి మార్గం జర్నీ చేసి గంగానదిలో ఒక మునుగు మునిగి నువ్వు మళ్ళీ తిరిగి వచ్చావు తప్ప గుంపును చూసి ఎగ్జైట్ అవ్వడానికి అది పార్టీ చేసుకునే ప్లేస్ కాదు. You are not going to meet people there. అనుకోకుండా తారసపడితే పడతారు, అందులో ఏ సందేహం లేదు, పడవచ్చు కూడా. కానీ హోల్ పర్పస్ ఏమిటి? ఇప్పుడు ఒక చిన్న సినారియో చెప్తాం. ఇప్పుడంటే మనం ఉన్నాం ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జాక్ట్గా ఒక ఐదు వేల ఏళ్ళ క్రితం అనుకో, పోనీ రెండు వేల ఐదు వందల ఏళ్ళ క్రితం ఈవెన్ బుద్ధుడు కూడా ఒకసారి చెప్పాడంట, ద్వేషం అన్నది నువ్వు కుంభమేళలా మునిగినా పోదన్నాడంట.
హ్మ్. హ్మ్.
అంటే బుద్ధుడు కూడా ప్రస్తావన చేశాడు. ఆ తర్వాత ఎన్నో ఉంది.
అంటే ఆ టైంలో కూడా ఉన్నాయి. హ్మ్.
అప్పట్లోనే మన బ్రిటిష్ రికార్డ్స్లో రాయబడి ఉంది, ముప్పై లక్షల మంది వచ్చారంట. నైన్టీన్ ఎయిటీన్ నైంటీ ఫోర్లో మార్క్ ట్వైన్ రాసిన ఒక డాక్యుమెంట్ ఉంది.
హ్మ్.
అసలు నేను ఆశ్చర్యపోతున్నా, అరవై లక్షల మంది జనాలు వచ్చారు. అరవై లక్షలు లేదా ముప్పై లక్షలు, ముప్పై లక్షలు అంటే థర్టీ మిలియన్ పీపుల్ ఒక చోట చేరారు.
హ్మ్.
అక్కడ మదన్ మోహన్ మాల్వీయ అని ఒక మన భారత స్వాతంత్ర సమరయోధుడు ఉన్నాడు, అతను దాని ఇన్ఛార్జ్ దాని తర్వాతి రోజుల్లో. సో మార్క్ ట్వైన్ చెప్పింది మదన్ మోహన్ మాల్వీయ కూడా చెప్పాడనమాట. అంటే ఆ బ్రిటిష్ అధికారి అడిగాడు, ఎంతమంది ఎట్లా వస్తున్నారు అసలు, ఒక టెక్స్ట్ మెసేజ్ లేదు, ఉత్తరం లేదు, ఎట్లా వస్తారు అసలు అంటే మీరు అడిగే ప్రశ్న అయిపోయిందా అంటే అయిపోయింది. దానికి జవాబు ఒక్కటే, తారీఖు చూసుకుని వస్తారు అంతే.
అంతే. అదే ఈ వర్జ్యాలు, ముహూర్తాలు అవేముండవా?
అది తారీఖు ఒకటి ఉంటుంది.
ఇప్పుడు
ఆ తారీఖు ఏంది? సంక్రాంతి. ఆ సంక్రాంతి కుంభమేళ ఉంటుంది అంతే
ఓకే. సంక్రాంతికి కుంభమేళా ఉంటది.
ఉంటుంది.
అంతే.
అది పన్నెండేళ్ళకు ఒకసారి, ఆరు సంవత్సరాలకు ఒకసారి అయితే అర్ధ కుంభమేళ, అట్లా పన్నెండేళ్ళకు ఒకసారి అయ్యే పూర్ణ కుంభమేళ పన్నెండు సార్లు జరిగిన తర్వాత మహాపూర్ణ కుంభమేళ జరుగుతుంది నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి.
ఇప్పుడు మహాపూర్ణ కుంభమేళ.
ఇప్పుడు ఒక చిన్న సినారియో ఇచ్చి ముగిద్దాం.
హ్మ్.
ఇప్పుడు నువ్వు, నేను, మైథిలి, బాలు అందరం ఒక రెండు వేల ఐదు వందల ఏళ్ళ క్రితం ఉన్నాం ఎక్కడో అడవిలో.
హ్మ్.
ఏమేమి లేవు మనకు అప్పుడు, టెక్నాలజీ లేదు, వాట్సాప్ లేదు, ఫోన్ లేదు, అసలు మనం మన వేరే దేశాలు ఉన్నాయని తెలియదు,
వెహికల్స్ లేవు.
వేరే ఊర్ల పేర్లు తెలియదు.
హ్మ్.
ఊరే పేర్లు లేదు, ఏమి తెలియదు అసలు, జీరో బ్యాంక్ బ్యాలెన్స్ లేదు, బ్యాంకులే లేవు.
మరి అయినా అది ఎట్లా తెలుసు?
చెప్ చెప్తున్నా చెప్తున్నా అది మన ఉపనిషత్తుల్లో వేద ప్రమాణాలు, ఎందుకంటే గురువులు అప్పుడు ఓన్లీ మౌఖికం కాబట్టి ఎట్లా అంటే తెలిసేది.
ప్రయాగ రాసి పెట్టారు, స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్ళారు.
ఇప్పుడు కార్నివాల్స్ జరుగుతాయి అమెరికాలో, దానికి కూడా లక్షల సంఖ్యలో జనాలు వెళ్తారు.
హ్మ్.
అక్కడికి వెళ్ళేది ఓన్లీ పార్టీ చేసుకోవడానికి, సెలబ్రేట్ చేసుకోవడానికి. కుంభమేళాకి వెళ్ళేది సెలబ్రేట్ చేసుకోవడానికి కోసం కాదు. ఒకవేళ ఈ ఊర్లో ఉన్న నలుగురు కూర్చొని రెండు వేల ఐదు వందల క్రితం మాట్లాడుకుంటే వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు అసలు?
హ్మ్.
చిమ్మ చీకటి ఉంది, నక్షత్రము, చంద్రుడు ఉన్నాడు, ఏదైనా డబ్బు లేదు, ఫోన్ లేదు, వాట్సాప్ లేదు, టెక్నాలజీ లేదు, విమానం లేదు, సినిమా లేదు, నెట్ఫ్లిక్స్ లేదు, నిన్ను గుర్తించే వాళ్ళు లేడు, మంచి బట్టలు ఏం లేవు. What would be the subject of conversation అంటే ఒక్కటే, అసలు జీవితంలో ఆనందంగా ఎట్లా బతకాలి, అంతకు మించిన ప్రశ్న ఏముండదు.
హ్మ్. జనరల్‌గా మనం ఇద్దరం కొత్త ప్లేసెస్ నుంచి వచ్చేటప్పుడు పేర్లు అడుగుతాం. ఎక్కడి నుంచి వచ్చారని అడుగుతాం. ఫ్యామిలీ గురించి అడుగుతాం. అలా జనరల్ కన్వర్జేషన్ ఉంటది కదా!
నేను చెప్పేది మనం అంతా ఒకటే ఊరి వాళ్ళం అనుకో, మన నలుగురు అని చెప్పిన కదా, అందుకే
వాళ్ళకెందుకు ఓహో! ఒకటే ఊరు వాళ్ళమైతే. హ్మ్. ఓకే. అలా అయితే అప్పుడు అదే మాట్లాడతాం.
ఏముంటుంది అసలు, there is nothing. ఇప్పుడు మనం ఏదైనా చర్చించాలంటే ఏదో ఒక పూర్వ సమాచారం అంటే సినిమా ఉంది కాబట్టి సినిమా చూసి మన ఇద్దరం చర్చిస్తాం, గంట గడిచే.
హ్మ్. హ్మ్.
మార్కెట్ ఉంది కాబట్టి మార్కెట్కి వెళ్ళి కొన్ని విషయాలు చర్చిస్తే గంట గడిచి. అసలు ఏమీ లేవు, చర్చించడానికి ఆధారం లేనప్పుడు ఏం చర్చిస్తావు అసలు?
హ్మ్.
మౌనం ఉంటుంది అంతే, దిక్కులు చూడడం ఉంటుంది అట్లా. Because నువ్వు ఏదన్నా మాట్లాడాలంటే ఇన్ఫర్మేషన్, ఉదాహరణకు చంద్రుడి గురించి ఒక కథ చదివితే అప్పుడు చంద్రుడిని చూసినప్పుడు నువ్వు చంద్రుడి నుంచి ఇంకొంత మాట్లాడతావు.
హ్మ్.
అసలు నీకు ఏమీ తెలియదు అనుకో, ఊరికే చూస్తావు.
హ్మ్.
అసలు నీలో సమాచారం లేకపోతే అసలు నీకు చర్చించలేవు.
హ్మ్.
ఓన్లీ ప్రశ్నించవచ్చు, అది ఎందుకుంది అక్కడ, అక్కడితో ఎండ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడన్నా పిచ్చి జవాబు చెప్తే అది ఎందుకుందంటే పైన దేవుడు అట్లా పట్టుకున్నాడు దాన్ని అని చెప్తే అది నమ్ముతావు అంతే. నీకు ఎట్లా తెలుస్తుంది what is right and what is wrong? So అందుకని అల్టిమేట్గా చర్చ ఎట్లా ఎక్కడ అవుతుందంటే, నేను వ్యక్తిగతంగా ఏ కష్టాలు కన్నీళ్ళు బాధలు లేకుండా అంటే ఏం చేయాలి, ఇది ఒక్క ప్రశ్న తప్ప ఎగ్జిస్టెన్షియల్గా మన భారతదేశంలో ఇంకో ప్రశ్న లేదు.
హ్మ్. హ్మ్.
ఇంక నువ్వు సంపాదిద్దామన్నా డబ్బులు రావు, వ్యాపారాలు లేవు, నీ దగ్గర వంద ఎకరాల భూమి ఉన్నా తినడానికి తిండి కూడా లేని రోజులు చూశారు. నాకు తెలుసున్న బంధువులు ఉన్నారు దొర అని.
హ్మ్. అవును.
మా ఇప్పుడు నాగలక్ష్మి ఉంది కదా, వాళ్ళ దొరల కుటుంబం, వందల వేల ఎకరాల భూమి ఉంది వాళ్ళకి. It's real story. వాళ్ళకి తినడానికి తిండి లేదు,
నేను కొంత చూసా. ఎందుకంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలా మందికి భూములుండేవి. కానీ వాళ్ళు సరిగ్గా తినే తిండి గట్టా ఉండేది కాదు.
ఏం లేదంటే నువ్వు వ్యవసాయం చేయాలంటే దున్నాలి,
వేరే ఆ! వేరే వాళ్ళ దగ్గర వర్క్ చేస్తూ ఉండేవాళ్ళు వాళ్ళు.
ఏం చేస్తావు నువ్వు అంటే నువ్వు ఏం చేయలేవు. కలుపు తీయాలంటే కూడా నువ్వు ఒక్కడివి ఓ ఒక రెండు వందల యాభై ఎకరాల భూమిలో నువ్వు కలుపెట్ట తీస్తావు, దానికి ఎద్దులు కావాలి, ఎద్దులకు మేతెట్లకి వెళ్ళి వస్తుంది, అయ్యే పని కాదు అది.
హ్మ్.
నీళ్ళు ఉన్నాయి బావిలో, మోటార్ లేదు, మోటార్ ఉందా కరెంట్ లేదు. ఇప్పుడు అన్నీ ఉన్నాయి కాబట్టి మనం టక్కున వేస్తే పని అయిపోతుంది.
హ్మ్.
ఒకప్పుడు ఏమీ లేని మనిషికి ఒకటే ప్రశ్న, జీవన్ముక్తి ఉన్నంతకాలం హాయిగా ఎట్లుండాలి? దానికి జవాబు భూమి మీద ఎక్కడ దొరకదు. అన్ని జవాబులకి సమాధానం కుంభమేళలో దొరుకుతుంది. మనిషి ఎదురు చూసేవాడు పూర్ణ కుంభమేళ కోసం. అందుకని ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ సంక్రాంతి అంటే ఇప్పుడు ఒక రెండేళ్ల క్రితం ముందు నుంచి వాళ్ళు జర్నీ చేస్తూ ఊర్లో రకరకాల పనులు చేస్తూ డబ్బు సంపాదించుకుంటూ కుంభమేళ రీచ్ అయ్యేవాళ్ళు. రీచ్ అయిన తర్వాత ఒకటే ప్రశ్న, అక్కడికి రాని గురువు లేడు.
ఓహ్! ఇది పాయింట్.
అక్కడికి రాని గురువు లేరు.
అక్కడికి ఎగ్జాంపుల్ నీకు భక్తి ఇష్టమైతే భక్తికి సంబంధించిన గురువు వచ్చాడు. నువ్వు అఘోరా టైప్ మెంటాలిటీ ఉందనుకో, నీకు అఘోరాలు వచ్చేస్తారు.
హ్మ్.
నీకు బట్టలు వేసుకోవడం ఇష్టం లేకపోతే నాగసాధువులు వచ్చేసారు. అటు కాకుండా నీకు తంత్రాలు వాటి మీద అనుకో తంత్ర సాధువులు వచ్చేసారు. నీకు బూడిద పూసుకోవడం ఇష్టమైతే బూడిద సాధువులు ఉన్నారు.
ఓకే.
లేకపోతే నువ్వు పుస్తకాలు పఠనము గ్రంథం అనుకుంటే అట్లాంటి శంకరాచార్యులు ఉన్నారు. అసలు నాకు ఏమొద్దు అనుకుంటే అన్నిహలిస్టులు ఉన్నారు, శూన్యవాదులు ఉన్నారు. అసలు ఏ గ్రంథాలని ఒప్పుకోని చార్వాకులు ఉన్నారు. లేదా నేను యోగా చేస్తా అంటే యోగా గురువులు ఉన్నారు. అట్లాగే హఠయోగం చేస్తా అంటే హఠయోగం గురువులు ఉన్నారు. అంటే ప్రతి వ్యక్తికి ఏదో ఒక మార్గం తప్పకుండా దొరుకుతుంది.
ఏదో ఆ! ఇప్పుడు అర్థమైంది. ఎందుకెళ్తారు?
సో ఆ కుంభమేళా జరిగిన ఆ పన్నెండు పన్నెండు రోజులు పదమూడు రోజులు నువ్వు జస్ట్ గంగాలో మునగడం, గురువు సమక్షంలో కూర్చోవడం, నీకు నచ్చిన గురువుని ఎత్తుకులాడుకో, ఇంకా అందరూ అక్కడే ఉన్నారు, హాజిర్ హై, బోలో బచ్చా క్యా చాహియే హమ్కో జీవన్ ముక్తి చాహియే ఐసా కరో జాओ అని చెప్తే చేసేటోడు. అది కరెక్ట్ కాకపోతే ఇంకో గురువుని కలిసేటోడు, అది కరెక్ట్ కాకపోతే ఇంకో గురువు. బట్ ఏదో గురువుని పట్టుకొని చాలామంది కుంభమేళా నుంచి అక్కడికి వచ్చి అక్కడి నుంచి అటే వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే కుంభమేళా తర్వాత ఖాళీ అయిపోతుంది, ఎవరు ఉండరు.
హ్మ్.
ఇప్పుడు కూడా మొత్తం అరేంజ్మెంట్స్ అయిపోయి మొత్తం నది నది ఒడ్డు ఉంటుంది అంతే. సో అక్కడ బిల్డింగ్లు బిల్డింగ్లు ఏముండవు. ఇంకొక విషయం తెలుసా, కుంభమేళా ఎవరైతే ఉంటున్నారో అక్కడ పోలీస్ చౌకి కానీ ఏదైనా సరే అక్కడున్న కుంభమేళా నియమాల ప్రకారమే కట్టబడుతుంది తప్ప సఫిస్టికేటెడ్ ఏసీలు గీసీలు ఏముండవు. ఈనాటికి కుంభమేళా లోపట తాటాకుల పందిరే,
ఓహ్! ఇప్పటికి. హ్మ్.
డేరాలు లేదంటే
డే డేరాలు అవి కూడా అత్యంత సాదాసీన. నువ్వు అక్కడికి వెళ్ళేది జ్ఞానం కోసం, సుఖం నడవ, ఇంకా ఎక్కువ నడవాలి ఇప్పుడు.
ఇప్పటికి ఇంకా అన్ని కిలోమీటర్స్ నడవాలా మనం? <chuckles>
ఎందుకంటే నువ్వు కుంభమేళా రీచ్ అవ్వచ్చు, బస్సులు ఎక్కడో ఆగిపోతాయి.
హ్మ్.
అక్కడ నుండి ఇక
హ్మ్.
ఇదంతా నాకు ఒక మిత్రుడు చెప్తే తెలిసింది, నేను ఇంకా పోలే కదా.
మొత్తం. ఇప్పుడు మేడారం జాతర కూడా ఎక్కడో ఆగితే లోపలికంతా నడవాలి.
అంతే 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 కదా.
హ్మ్.
ఇప్పుడు మనం పెళ్ళైతేనే ఒక కిలోమీటర్ అవతల బళ్ళు ఆపుకుంటాం, ఎందుకంటే బళ్ళు లోపలికి వచ్చేసి ట్రాఫిక్ జామ్ అయితే.
ఇప్పుడు యోగీజీ గంగాన అక్కడ ప్రయాగ్లో ఉంది,
రీసా నాకొక డౌటు.
అవును, అదే నమామి గంగే అది చేశారా?
మొత్తం క్లీన్ చేపించిండంట. ఆ, మొత్తం క్లీన్ చేపించిండు ఇప్పుడు. అంటే ఇప్పుడు ప్రయాగ్లో అందరూ వచ్చేది అక్కడ స్నానానికి కదా.
అవును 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 నేను చెప్తున్నా కదా, నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఈసారి జరిగినంత అద్భుతంగా సర్వాంగ సుందరంగా ఎప్పుడు జరిగి ఉండదు.
మొత్తం క్లీన్, వాటర్ అంతా క్లీన్.
అంటే They have అంటే వాళ్ళు వాళ్ళు ఒక ప్రామిస్ తీసుకున్నారు, ఇది అపోజిషన్ పార్టీ అట్లా కాదు, మన హిందూ ధర్మము దాన్ని నిలబెట్టే సనాతన ధర్మము, ఇది ఎవరిని
హ్మ్.
యోగీజీ కరెక్ట్.
ద్వేషించని అబ్బా ఇది. అంటే నువ్వు అక్కడికి వెళ్తే ఎవడు ఆనందంలో వాడు ఉంటాడు, వీళ్ళ బీడి తాగేటోడు ఉంటాడు, ఇట్లా వాడు చేయి పైకి ఎక్కు ఏదది.
కానీ ఈసారి ఒకటి మంచిది తెచ్చిర్రు, కుంభ పూర్ణ మహాకుంభమేళ కదా, ఇందులో కేవలం హిందువులే, హిందువుల షాపులకే ఎంట్రీ, హిందువులు కాకుండా ఇంకా వేరే అన్య మతస్థులకు నో ఎంట్రీ.
అవును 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 అవును
అది మాత్రం గట్టి స్టాండ్ తీసుకున్నారు.
హ్మ్.
తీసుకున్నారు తీసుకున్నారు తీసుకున్నారు.
నాకొక డౌట్ రీసా. ఇందాక చెప్పావు కదా! ఇక్కడ ఎవ్వరు లేరు. నేనొక్కడినే ఉన్నానని. ఇప్పుడు అలా ఎలా ఫీల్ అవుతాం మనం? ఇప్పుడు మనం నడుస్తూ ఉంటాం. అంతమంది జనంలో ఎంత రష్ ఉంటది. మనకి తగులుతూ ఉంటారు, గుద్దుతూ ఉంటారు.
అయినా సరే నీ మనసులో ఎవరు లేరు.
అని నాకు కరెక్టే ఉంది.
నీ మనలో ఇప్పుడు ఉదాహరణకి ప్రపంచంలో ఎనిమిది వందల కోట్ల మంది ఉన్నారు, అందరిని ఏమన్నా మనసులో పెట్టుకున్నావా?
హ్మ్. ఆహా!
ఎంతమందిని పెట్టుకున్నావు?
మా అయితే ఇద్దరు ముగ్గురు గుర్తుంటారు.
వాళ్ళని కూడా దింపే, ఇంకా మనసు ఖాళీ చేసుకో.
హ్మ్.
ఎందుకంటే మోయడం అనేది ఇంపార్టెంట్ కాదు, స్పందన ప్రతిస్పందన ఇంపార్టెంట్. ఊరికే మనసులో తలుచుకొని సాధించేది ఏమిటి? ఎవరికన్నా అవసరం ఉంది ఆ సహాయం చేయి, అక్కడ తర్వాత అతని ఆ క్షణానికి మర్చిపో.
హ్మ్.
కన్సర్ను తర్వాత నీ సేవ, అది ఇంపార్టెంట్ తప్ప ఊరికే తలుచుకుంటాను కానీ అడిగితే రూపాయి ఇయ్యను, లేకపోతే వాడు నీళ్ళు ఇయ్యను, ఉత్త తలుచుకుంటాడు, అది ఎందుకు? సో అతను చెప్పింది పూర్తి.
హ్మ్.
సో దాని నుంచి ఒక చిన్న తత్వం ఉంది, అనేకములో ఏకము చూడు,
హ్మ్.
చుక్కల కింద నీ ఆనంద గీతం పాడు.
హ్మ్.
ఇక్కడ ఎవ్వరు లేరు, ఇది ఇది రియల్ యాక్చువల్గా ఎవ్వరు లేరు, నువ్వు ఒక్కదానివే ఉన్నావు అనుకుంటే, లేదా నీ మనసులో ఉన్న ఒక ఐదారు మంది ఉన్నారు, మిగతా వాళ్ళు ఎవరిని నువ్వు చూస్తలేవు చూడు.
అర్థమైంది. ఇప్పుడు మనం ఐడెంటిఫై చేస్తే పాత జ్ఞానం నుంచి మనం ఏదైనా ఒకటి ఐడెంటిఫై చేస్తే ఆ పర్సన్ని, అప్పుడు ఆ పర్సన్ తాలూకా ప్రెజెన్స్ అనేది మనం ఫీల్ అవ్వగలుగుతాం.
అంతే అంతే అంతే. ఇప్పుడు నిన్న సినిమా చూసినావు కదా, అమ్మువా దాని పేరు ఏదది?
హ్మ్.
కాదు, సిద్ధార్థది
Miss you.
Miss you.
Miss memory కోల్పోయిండు. తద్వారా ఎవరు మిగతా వాళ్ళంతా ఎవరు?
హ్మ్.
నేను ఇంకొక సినిమా చూసిన, అది ఫిఫ్టీ సిక్స్ టైమ్స్ లవ్ ఏదో లవ్ is first sight ఏదో ఉంటుంది. వాడు ఒక అమ్మాయిని ప్రేమించిండు, ఆల్మోస్ట్ అమ్మాయి ఒప్పుకుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఆ అమ్మాయికి యాక్సిడెంట్ అయింది అని ఆయన తెలియదు.
హ్మ్. హ్మ్.
సాయంత్రం వరకు I love you అని చెప్పినట్టు చెప్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అసలు ఏం పట్టించుకోకుండా ఉంటుంది.
హ్మ్.
వాడు పిచ్చి ఎక్కుతుంది అసలు.
హ్మ్.
నిన్న ఇట్లా మాట్లాడింది, నిన్న ఇంటికి పెట్టేటప్పుడు టాటా బాయ్ బాయ్ చెప్పింది, చీరియో అన్నది, ఇప్పుడు అసలు ఏం బై who are you అంటుంది, అని మెంటల్ దీనికి. ఆ తర్వాత ఒక రెండు మూడు రోజుల తర్వాత ఫ్రెండ్స్ చెప్తారనమాట, యాక్చువల్గా పెద్ద యాక్సిడెంట్ గురైంది, తనకు ఓన్లీ వన్ డే మెమరీ మాత్రమే ఉంటుంది.
హ్మ్.
Next పొద్దున్న నిద్రలేస్తానే అన్నీ మర్చిపోయి మూడు అంశాలు గుర్తున్నాయి.
okay.
ఒకటి వాళ్ళ ఫాదర్ని గుర్తుపెట్టుకుంది, రెండోది వాళ్ళ ఇల్లు గుర్తుంది, మూడోది ఈ ఒక్క కేఫ్ గుర్తుంది, ఈ కేఫ్ రావడానికి మార్గం గుర్తుంది, రెండోది ఈ కేఫ్లో నా ఒక్క ఫేస్ గుర్తుంది, అందుకే జూలీ అని ఆర్డర్ ఇస్తుంది. ఈ అమ్మాయి కోసం నేను జాబ్ చేస్తుంది ఇక్కడ, మిగతా ఎవరు తెలియదు. ఒకవేళ ఈరోజు పరిచయం అయినా రేపు పొద్దున గుర్తుంటారు వాళ్ళు.
ఎందుకని ఆమెకట్లా?
ఆమెకు అట్లా యాక్సిడెంట్ అయింది, మెమరీ పోయింది.
ఆ! మెమరీ లాస్ ఆహ్, అది ఆ రకం.
ఇప్పుడు వీడు ఎవ్రీడే ప్రేమిస్తాడు ఆమె, ఈ విషయం తెలుసుకోండి
హ్మ్. నాకిది గుర్తుంది. 'భూమిక' మూవీ అనుకుంటా. ఇలాంటిదే తెలుగులో చూసా.
మేబీ అట్లా.
<chuckles> శివాజీ, భూమికది.
సో ఎవ్రీడే ప్రేమిస్తాడు అంటే ఎవ్రీడే ఆమె ప్రేమించబడుతుంది
అది ఏ భాషలో?
ఆ!
ఇంగ్లీషు.
నేనైతే తెలుగులో చూసా. 'భూమిక, శివాజీ' సేమ్ ఇలానే ఉంటది ఇంచుమించు.
తర్వాత ఆ one month two months three months అయితే ప్రేమిస్తుంటాడు, రకరకాలుగా ప్రేమిస్తుంటాడు. వాడికి ఒక అవకాశం వచ్చింది ఇప్పుడు, వాడు దాన్ని పాజిటివ్గా తీసుకుంటాడు.
హ్మ్.
హఠాత్తుగా ఆమె నెక్స్ట్ డే మార్నింగ్ లేచినప్పుడు ఎట్లయితే ఈ నాలుగైదు అంశాలు గుర్తున్నాయో ఇతని పేరు కూడా గుర్తుంటుంది ఒకసారి.
అంటే ఎక్కువ సార్లు చూసి
ఓహ్!
అప్పుడు వాడు ఘోరంగా ఏడ్చేస్తాడు అనమాట. అంటే I don't remember anything but I remember you and I remember that love between us, is it right అని అడుగుతుంది.
హ్మ్. కనెక్ట్ అయ్యింది ఆమె.
హ్మ్.
కనెక్ట్ అయ్యింది. అప్పుడు వాడు ఘోరంగా ఏడ్చేసి హగ్ చేసుకుంటాడు. నీకు మెమరీ లేకపోయినా పర్లేదు నన్ను మర్చిపోకని చెప్తారు అక్కడ సినిమా. పొద్దున్న లేస్తాను ఎవడి మీద నువ్వు దొబ్బే అన్నావు అనుకో, అసలు జస్ట్ ఇమాజిన్ చేయ కన్నమ్మా, మనం పొద్దున్న లేస్తే మెమరీ పోయింది అనుకో, ఇట్లా నిద్ర లేచి ఎవరు నా పక్కన వండుకున్నారు, అసలు ఫస్ట్ నీకు డౌట్ వస్తుంది కదా, భయం.
ప్రతిరోజు కొత్తగా కొత్త వ్యక్తి అనుకుంటాం. ఎవడు నా పక్కన అని నేనైతే తన్ని సార్లు కొట్టేస్తే
అప్పుడు రా రాగానే అప్పుడు లేగానే వస్తుంది అన్నమాట శబ్దం, మీరిద్దరు భార్యాభర్తలు, మీరు మర్చిపోయారు, మీకు మర్చిపోయే లక్షణం ఉంది, ఇది మీ స్లైడ్స్ చూడండి, చూసిన తర్వాత మీ మనసు స్థిరపడుతుంది, కొట్టాడకండి.
నా మైండ్ సెట్కి అయితే కొడతా.
అప్పుడు మొత్తం చూసిన తర్వాత సారీ అని మళ్ళీ స్టార్ట్ చేయాలి. సో కుంభమేళా ఎవరైతే వెళ్ళారో ఒకే లక్ష్యంతో వెళ్ళారు, జీవన్ముక్తి తప్ప దానికి వేరే పరమార్థం లేదు.
హ్మ్.
కుంభం
హ్మ్.
జీవన్ముక్తి అంటే అర్థం జీవిస్తూ కూడా ముక్తిలో ఉండడు.
అంతే. దానికి ఇదే చిన్న ఎగ్జాంపుల్, అందరితో ఉండు, మనసులో ఎవరిని క్యారీ చేయకు, దానివల్ల ఉపయోగం లేదు,
ఓకే.
అంటే రాంగ్గా, నెగిటివ్గా, అనవసరమైన చెత్తతోని క్యారీ చేయొద్దు.
సమ చేయొద్దు. అట్లాగే ఊరికి ఒక మనిషిని తలుచుకోవద్దు, ఆ మనిషిని పరిపూర్ణంగా అనుభవించు, ఆ మనిషికి ఏం కావలిస్తో ఒక మనిషికి ఎంత చేస్తావు అంత చేయి, ఆ మనిషి టాటా బాయ్ బాయ్ చెప్పిన తర్వాత నీ పనిలో పడుకో, పడిపో పడిపో, అంతేగాని ఊరికే తలుచుకోవడం వల్ల ఉపయోగం లేదు.
హ్మ్.
సో బబుల్ గమ్
అంటే ఇప్పుడు నువ్వు చెప్పేదంతా ఎట్లా ఎందులో కనబడుతుంది అంటే డైలీ సీరియల్లో అదే ఉంటుంది. ఇప్పుడు ఏదైతే నువ్వు చెప్పావో వద్దని అదే ఉంటుంది.
ఉల్టా ఉంటారు, ఎక్కువ తలుచుకుంటారు, ఎక్కువ
<laughs> అయితే ఇప్పుడు చేయాలంటే డైలీ సీరియల్లో ఉన్న వాళ్ళలాగా ఉండకండి అని ఒక మాట చెప్పుకుంటే అయిపోతుంది.
అంతే అంతే.
<chuckles>
సో కుంభమేళ లాస్ట్ ఒక మాట ఏంటంటే, జస్ట్ ఇమాజిన్ చేయి, ఇప్పుడే మనం కుంభమేళకి వెళ్ళామనుకో,
ఉమ్.
హ్మ్.
ఇంకా తిరిగి రావడం లేదు ఇంకా ఆ రోజుల్లో అయితే.
ఓ ఏం చేస్తారు
ఆ!
ఎట్లొస్తావు ఇంకా? అంటే అన్ని కిలోమీటర్లు జర్నీ చేసి బస్సులు లేవు, ఏం లేవండి.
అంటే అప్పుడు అన్ని బాధ్యతలు తీరిన వాళ్ళే వెళ్ళేటోళ్ళు.
మరి ఎలా జర్నీ చేసామో అలాగే మళ్ళీ జర్నీ చేసుకొని ఇంటికొస్తాం.
ఇంకా నీకు జీవితం అంటే నీ మనుషుల పట్ల మమకారం ఉండదు ఇంకా.
అచ్చా, కుంభమేళకు అప్పుడు వెళ్ళే వాళ్ళు అన్ని బాధ్యతలు తీర్చుకున్న వాళ్ళే వెళ్ళేటోళ్ళా?
తీర్చుకుని వెళ్ళేవాడు, లేకపోతే జీవన్ముక్తి కావాలి నాకు అట్లా.
ఇక అట్నుండి అటే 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 ఎటో
ఇంకా ఏదో ఒక యోగం పట్టుకొని సాధువో సన్యాసో సంతో లేకపోతే సేవకుడో, లేకపోతే అప్పుడు ఆశ్రమాలు ఉండేవి కదా, అక్కడ వచ్చే చెప్పకుండా ఇంకోటి తెలిసిన నువ్వు వచ్చే అప్పుడు అంటే టెక్నాలజీ లేదు కదా,
అయితే నాకు తెలిసి ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఎళ్ళిపోయేవాళ్ళేమో అప్పుడు.
కాశీకి కూడా చెప్పే వెళ్ళేవాళ్ళు.
హ్మ్.
చెప్పినా కూడా నువ్వు ఎక్కడున్నావో తెలియదు, ఉత్తరాలు గిత్తరాలు
ఆ ఇక వెళ్ళిపోయినా అంటే ఇక లేననే అనుకోవాలి, ఇక శివైక్యం అయిందని అనుకోండి.
ఇంకా లేదు లేనట్టు ఇంకా పిండం పెట్టేవాళ్ళు అంతా వాడు పోగానే అంతా నిజంగా పోతే పిండం పెట్టే పంపించేటోళ్ళు.
ఇక కాశీకి వెళ్ళిపోయేటోళ్ళు అంటే ఇక ఉండడం అనే చచ్చిపోయినా అక్కడ ఉండి దానం చేస్తారు.
అయితే మన భారతదేశంలో ఉన్న గొప్పదనం ఏంటి, అప్పుడు కూడా అఖాడాలు ఉన్నాయి, అప్పుడు కూడా ఆశ్రమాలు ఉన్నాయి.
ఉమ్.
ఇక్కడ హరిద్వారు, రిషికేశ్ ఉన్నాయి కదా, పెద్ద పెద్ద అఖాడాలు. ఇప్పుడు ఎట్లుందో అప్పుడంతా పెద్ద పెద్ద, అందుకని అందరూ అక్కడ చేరేటోళ్ళు. అందుకని ఇంట్లో సినిమాల్లో కూడా చూపించేటోళ్ళంట, చిన్నప్పుడు తప్పిపోయిన కుంభమేళలో.
హ్మ్.
ఇక్కడ అంత రష్ అక్కడే ఉంటుంది. ఇప్పుడు ఊర్లో మార్కెట్లో తప్పిపోయినామంటే కామెడీ ఉంటుంది.
హ్మ్.
కొందరు జనాలు అందరు పోయిన తర్వాత చూస్తే ఎక్కడో ఆ దూరం ఎక్కడో కనిపిస్తారు. కుంభమేళ అంటే ఎక్కువ మంది జనాలు వస్తారు. ఒక్కసారి నువ్వు చేయి వదిలితే టైం టైం ఫీస్.
ఈరోజు నేను కూడా తప్పిపోయా మార్కెట్‌లో. బండి వేరే దగ్గర పెట్టాం కూరగాయలు కొనడానికి. బండి మమ్మీ తీసుకొనొచ్చేసరికి నేను చూస్తున్నా.
అవును.
ఏంది నన్ను గుర్తుపట్టలేదా నేను ఇక్కడ
అండ్ నీకోసం ఒక సర్ప్రైజ్ ఉంది ఇప్పుడు వీడియో అయిపోయాక.
అవునా? తప్పకుండా చూద్దాం. అయిపోయింది వీడియో, సర్ప్రైజ్ ఇంపార్టెంట్ నాకు.
<laughs>
సో కుంభమేళాకి నెక్స్ట్ కుంభమేళ నేను వెళుతున్నాను. పన్నెండు పన్నెండు సంవత్సరాల తర్వాత వచ్చే కుంభమేళ కాదు కాదు, నా జీవితాన్ని బట్టి నేను నిర్ణయం చేసుకున్నా.
అంటే ఇప్పుడే ఇప్పుడు వెళ్ళొచ్చుగా బంగారం. ఉమ్.
నాకు ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, నాకు సంశయాలు ఏమి లేవు. నేను కుంభమేళ నిజంగా అనుభూతి చెందడానికి ఒక పది రోజుల ముందే అక్కడ వెళ్ళి నెక్స్ట్ కుంభమేళాకి ఏది ఏమైనా I'm going అంటే పన్నెండు సంవత్సరాలే.
ఉమ్. నెక్స్ట్ కుంభమేళ అంటే ఇంకా పన్నెండేళ్లకు.
తిరిగి మళ్ళీ వస్తావా రీసా
ఎంకమ్మ ఏదో వచ్చే
అరే పన్నెండు
ఇంటికి?
సంవత్సరం అన్నట్టు చెప్తున్నావు.
సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు అంతవరకు నాకు మనకు మస్తు పని ఉంది, వస్తాను.
రీసా ఇంటికొస్తావా మళ్ళీ? <chuckles>
నేను ఉన్నా కదా తీసుకొస్తా.
ఏ లేదు, అంటే నాకు ఎవరితో కాన్ఫ్లిక్ట్ లేదు. ఇప్పుడు ఎవడింటికి రాడంటే ఇంట్లో ఏదో కాన్ఫ్లిక్ట్ ఉండి ఇంట్లో వాడు
నెక్స్ట్ కుంభమేళ అంటే నెక్స్ట్ ఇయర్ కాదు నాయన, పన్నెండు ఏళ్ళకి నాయన.
అర్ధ కుంభమేళ వస్తుంది, బట్ నెక్స్ట్ ఎలాగో వస్తుంది, నువ్వు పోయినా పోకున్నా. అవునా?
నీ దగ్గరే చేద్దాంలే కుంభమేళ. యూట్యూబ్ మిత్రులను పిలిచి యూట్యూబ్ కుంభమేళ అని
చిన్న బకెట్
బకెట్
చేసుకుందాం.
బకెట్ మేళ.
బకెట్ టబ్బు పెడదాము.
సో మనం we should not make fun of Kumbh Mela.
యూట్యూబ్ కుంభమేళ పెడదాం. ఏ
మన భారతీయ సాంప్రదాయ.
We respect Kumbh Mela.
కుంభమేళని పని చేయట్లే, నిన్ను అంటున్నాం, నీ మీద సరదాగా మాట్లాడుతున్నాం.
సరే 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 అలాగే, ఎందుకంటే మనోభావాలు తుత్తగానే దెబ్బతింటాయి జనాలకి.
లేదు
సో పూర్ణ కుంభమేళాకి వెళ్ళే వాళ్ళందరూ వెళ్ళండి అవకాశం ఉంటే. One of the greatest event.
మరి నువ్వు కూడా వెళ్ళొచ్చుగా మళ్ళా.
నేను నెక్స్ట్ కుంభమేళాకి వెళ్తా. నీకు పూర్ణ కుంభమేళాకి మహాకుంభమేళాకి ఏం తేడా లేదు, అది ఓన్లీ పేర్లే.
పేర్లు ఓకే.
నా వసతిని బట్టి నేను నిర్ణయం. ఇది చెప్తే కదా వ్యక్తిగతమని. నాకు నిన్న రాత్రి నుంచే స్ఫురించింది, ఇప్పుడు వెళ్ళకూడదు, నేను నెక్స్ట్ ఇయరే నెక్స్ట్ టైమే వెళ్ళాలి, అప్పుడే ఫలిస్తుంది నాది. అట్లా మీరు అంటే నా జీవితంలో నేను చేయాలనుకున్న కార్యక్రమాలు కాదు, ఇప్పుడు నా యొక్క ఉచ్చ దశలో ఉన్నా నేను, అంటే the peak I'm enjoy.
ఏ ఏంటిది నీది ఫలించేది? అప్పట్లో క్లియర్ అయితే
ఇప్పుడు నేను టెంపుల్లో రాస్తున్నాను అన్న ఏమొస్తుంది కన్నయ్య రాస్తే అని నాకు తెలియదు, కానీ ఏదో నేను ఒక రసాస్వాదాన్ని అనుభవిస్తున్నా.
అంటే నీకు అన్నీ ప్రశాంతంగా ఉన్నావు, నీకు తినడానికి ఉండడానికి ఇక జీవితానికి కావాల్సిన నీ దగ్గర ఉన్నాయి. మళ్ళీ అయినా నువ్వు ఎందుకు అసలు పని చేస్తావు అని నా క్వశ్చన్ ఉండే.
అలా అడిగింది.
హాయిగా దేశ సంచారం తిరుగుతూ వెళ్ళొచ్చు కదా.
అంటే నిష్కామ కర్మ దాని యొక్క రసం దొరికింది నాకు. అంటే ఇంత ఆశించినా నేను చేయలేను, ఇంపాసిబుల్ అసలు. అంటే వన్ పర్సెంట్ ఆశ దూరినా నీ మాటల్లో కరప్షన్ వచ్చేస్తుంది, అందరి మీద కోపం ఇంత చేస్తే కొడుకులు అసలు అని వచ్చేస్తుంది నీకు. ఇప్పుడు నాకు ఎవరి మీద ఏ కాంప్లైంట్ లేదు, నేను చేసేది జనాలు స్పందించాలని నియమం ఏం లేదు. నాకు సాధ్యమైంది నేను చేస్తున్నా, వాళ్ళు ఇగ్నోర్ చేస్తే చేయని, that's that's their prerogative.
కానీ అరుణాచలం అయితే వెళ్దాం త్వరలో,
అందుకే అరుణాచలం కుంభమేళ పోయేలో పదిసార్లు పోతాం మనం, తప్పకుండా వెళ్దాం, తప్పకుండా పోదాం.
త్వరలో వెళ్దాం.
సో అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, చక్కగా
అవును,
సంక్రాంతి, భోగి, కనుమ
సెలబ్రేట్ చేసుకోండి,
కనుమ అన్ని
శుభాకాంక్షలు.
కనుమ శుభాకాంక్షలు.
భోగి కనుమ సంక్రాంతి శుభాకాంక్షలు.
తర్వాత రేపు మంచి భోజనం, పొద్దున్న లేచి అందరూ మంచి భోజనం చేసుకొని అరమరికలన్నీ మర్చిపోయి చక్కగా ఫ్రెండ్స్ని పిలిపించుకొని తినేసేయండి, మంచిగా సెలబ్రేట్ లైఫ్. మేము కూడా చేస్తాం అది, సరేనా?
ఉమ్.
రే సరస్సు వైసా.